ఇది మాత్రం తినకూడదండి పచ్చిది, చాలా డేంజరు. దీంట్లో జీడి ఉంటుంది, మనకి నోరంతా పుండు పడిపోతుంది. ఇది కూడా తినొచ్చండి మనం, ఇది కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సరదా బుల్లోడు. సరదాగా అయితే జీడి తోటలోకి వచ్చాను. జీడి తోట అంటే మీకు తెలుసు కదా, జీడిపిక్క అంటే మనకి షాపుల్లో జీడిపప్పు అని అమ్ముతారు కదా, అదేనండి. దాన్ని ఇదో లైవ్లో అయితే మీకు చూపించబోతున్నాను. ఇది నేను అయితే ఆ చెట్టు కింద ఉన్నాను. ఒకటే చెట్టు, చాలా పెద్ద చెట్టు అయితే ఉంటుంది. చూడండి, మాకైతే ఈ సంవత్సరం కాపు అయితే అంతగా ఎక్కువైతే లేదు, నార్మల్గానే ఉంది. అది జీడి పిక్కలు చాలామంది టౌన్లో అంటున్న వాళ్ళకైతే తెలియదు ఎలా ఉంటాయి ఏంటనేది. వాళ్ళ కోసం అయితే వీడియో చేసి చూపించడం జరిగింది. ఎలా ఉంటుందండి పండు అయితే. ఇదైతే ఈ పిక్క అయితే మనం తీసి మనం కంపెనీకి అయితే ఇస్తాము. దాన్ని ఒలిసి మనకి పప్పు అయితే బయట షాపుల్లో అమ్ముతారు. ఇది కూడా తినొచ్చండి మనం, ఇది కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇది మాత్రం తినకూడదండి పచ్చిది, చాలా డేంజరు. దీంట్లో జీడి ఉంటుంది, మనకి నోరంతా పుండు పడిపోతుంది. ఇలాగా ఎలా తీస్తారంటే చూస్తున్నారు కదా, ఇలా తీసి రెండు వేరు చేస్తారు. ఇదైతే ఇంటికి తీసుకెళ్తాము, ఇదైతే పడేస్తాము, ఇది వేస్ట్. ఇది తినాలనుకుంటే తినొచ్చు ఇలాగా. అలాగే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో చాలామందికి తెలీదు, జీడి పిక్కలు ఎలా ఉంటాయి ఏంటని చాలామంది తెలియదు. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేయడం జరిగింది. ప్రత్యేకంగా తోటలోకి వచ్చి, టౌన్లో ఉన్న వాళ్ళకైతే ఎవరికి తెలియదు, ఇలా పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే మాలాగా రైతులకైతే తెలుస్తుంది. కానీ టౌన్లో అంటే కానీ ఎక్కడైనా సిటీలో ఉన్న వాళ్ళకి కానీ ఎవరికీ తెలియదు. వాళ్ళ కోసం అయితే వీడియో చేయడం జరిగింది. తప్పకుండా కామెంట్ చేయండి వీడియో ఎలాగుందో.